Ctv colors of life వీక్షకులందరికీ నమస్తే. Welcome to ప్రాచీన భారతం. ఈ ప్రాచీన భారతం అనే స్లాట్లో మనం మన ప్రాచీన జీవన విధానం ఎంత గొప్పది అనే చాలా విషయాలను మనం తెలుసుకుంటూ ఉన్నాం. ఇక ఈ క్రమంలో ఇవాళ మనం తెలుసుకోబోయే మరొక ఇంట్రెస్టింగ్ అంశం ఏంటంటే యదువంశం. అంటే ద్వాపర యుగంలో కృష్ణుడు, ఈ యదువంశము అసలు ఎట్లా అంతరించిపోయింది అనే విషయాన్ని గురించి డాక్టర్ శ్రీమతి రాజేశ్వరి chandrajavadapalli గారిని అడిగి వివరం తెలుసుకుందాం. అమ్మ నమస్తే. అమ్మ,
నమస్కారం అమ్మా.
కృష్ణతత్వం అనేది చాలా గొప్పది.
అవును
ఇప్పటికీ కూడా ఆ కృష్ణుడి యొక్క లీలలు, ఆ కృష్ణతత్వము, ఆ భాగవతము చదువుతూ ఉంటే చాలా ఆనందంగా హ్యాపీగా ఉంటుంది.
అవును
కొన్ని కొన్ని కార్టూన్స్ కూడా చిన్నపిల్లలు చూస్తుంటే, చిన్నపిల్లలకే కాదు పెద్దవాళ్ళకు కూడా బాగుంటాయి అవి చూస్తుంటే కృష్ణుడి గురించి.
అవును
అయితే యదువంశం అయింది కదా, కృష్ణుడు చాలా గొప్ప భగవంతుడు, ఆయన సాక్షాత్తు మహావిష్ణుమూర్తి రూపమైంది. సో అంత గొప్ప వ్యక్తి ఆ వంశంలో ఉండగా ఆ యదువంశం అనేది ఎలా అంతరించిపోయిందంటారు? అసలు దీనికి గల ముఖ్య కారణం ఏంటి? ఒకసారి వివరించండి.
బాగుంది, ఇది కూడా మంచి ప్రశ్నే. ఎందుకంటే దేవదేవుడైనటువంటి శ్రీకృష్ణ భగవానుడు ఉండగా యదువంశం గొప్పగా పరిఢ వెళ్ళినటువంటి ఆ వంశం ఎందుకు నాశనం అయిపోయింది?
చాలా గమ్మత్తుగా ఉంటుంది. ఆయన పుట్టింది చెరసాలలో, పుట్టిన దగ్గర నుంచి కష్టాలే ఆయనకి ఎక్కువ అంటారు. కానీ ఆయన చూస్తేనే చాలా ఆనందంగా అనిపిస్తుంది. అలాగే ఆయన కూడా చాలా ఆనందంగా ఉంటారు. చాలా లైఫ్ని ఎంజాయ్ చేయాలి ఇట్లాగా, అంటే ఇప్పటి మనుషులకి అర్థమయ్యే భాషలో చెప్పుకోవాలంటే ఇలాగా.
యోగీశ్వరేశ్వరుడు కదా, మంచిని చెడుని అన్నింటినీ ఒకేలా చూస్తాడు.
అది
యుద్ధంలో ఎవరు గెలుస్తారన్నది ఆయనకు ముందే తెలుసు.
అవును,
అయినప్పటికీ ధర్మం పక్షాన నిలబడి, భగవంతుడు ఎప్పుడు ధర్మం పక్షాన ఉంటాడు కాబట్టి ధర్మం పక్షాన నిలబడ్డాడు. అసలు మహాభారత యుద్ధంలో శ్రీకృష్ణ భగవానుణ్ణి ఒక యుగ పురుషుడిలా కాకుండా గొప్ప రాజనీతివేత్తగా చూడొచ్చు.
చూడొచ్చు. అవును.
అతని సరదా సంతోషాలతో కూడిన బాల్య చేష్టలన్నీ కూడా రేపల్లెతో అయిపోయాయి.
హ్మ్.
మధురకు వచ్చిన తర్వాత రాజకీయ జీవితం మొదలైపోయింది.
హ్మ్.
ఇక ఆ తర్వాత ద్వారక నిర్మించుకుని వెళ్ళిపోయిన తర్వాత పూర్తి స్థాయి ప్రభు అయిపోయాడు.
హ్మ్.
ఆ తర్వాత ఇక ఇంద్రప్రస్థం, తర్వాత పాండవులు వెళ్ళటం రావటం, ఇదంతా చాలా పెద్ద వ్యవహారం.
హ్మ్.
వింటే భారతమే వినాలి అని అందుకే అంటారు.
అంటారు. అవును.
కనుక అటువంటి శ్రీకృష్ణ భగవానుడి గురించి, ఈ యదువంశం అంతరించిపోవడం గురించిన ఆసక్తికరమైన ఫ్యాక్ట్స్ కొన్ని ఉన్నాయండి. వాటిని గురించి మనం ఇప్పుడు మాట్లాడుకుందాం.
హ్మ్.
ఇక ఆలస్యం చేయకుండా మన ప్రాచీన భారతంలోకి మీ అందరికీ స్వాగతం అండి. అందరికీ నమస్కారం. అటువంటి యుగ పురుషుడు, మహావిష్ణు అంశగా మనం భావిస్తూ ఉన్నటువంటి యుగ పురుషుడైనటువంటి శ్రీకృష్ణ భగవానుడు, ఆ యోగీశ్వరేశ్వరుడు ఆయనే ఉండగా ఎందుకు అలా అయిపోయింది, యదువంశం ఎందుకు నశించిపోయింది అంటే దీని గురించి ఒక ఆసక్తికరమైనటువంటి అంశం ఉందండి.
హ్మ్.
ఆసక్తికరమైన అంశం ఉంది. ఏంటి అని అంటే, మహాభారత యుద్ధం కురుక్షేత్రం ముగిసిన తర్వాత కురుక్షేత్రం ముగిసిన తర్వాత ఎవరి స్థానాలకు వారు చేరుకున్న తర్వాత శ్రీకృష్ణుడు ఇక తన అవతారం ఎందుకు వచ్చారో ఆ పని కంప్లీట్ అయిపోయింది అని ఆయన నిర్ణయం తెలిసిపోయింది ఆయనకి.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఇంకా నా అవసరం లేదు, నేను ఎందుకు వచ్చానో అది పూర్తయింది, దుష్ట శిక్షణ పూర్తయింది, శిష్ట రక్షణ పూర్తయింది, కురుక్షేత్ర సంగ్రామం పూర్తయింది, యుగ సంధి మొదలైంది, అయిపోయింది.
హ్మ్.
ఇంకా ద్వాపర యుగం పూర్తయిపోయింది, ఇక కలియుగం, కలి ప్రభావం అనేది ఇంకా ప్రారంభం కాబోతూ ఉంది.
హ్మ్.
ఇంకా నా అవసరం లేదు, ఇక చూసేవాటికి కలియుగ ధర్మం ప్రకారంగా నడుచుకోక తప్పిన పరిస్థితి వచ్చేసింది, ఇంకా నేను ఉండవలసిన అవసరం లేదు అని ఆయన అనుకున్నారు.
హ్మ్. హ్మ్.
అనుకున్న తర్వాతట ఈ కాలం, ఈ సంధి కాలంలో శ్రీకృష్ణుణ్ణి చూడడానికి ద్వారకకి కణ్వ మహర్షి, విశ్వామిత్ర మహర్షి, నారద మహర్షి ఆయన్ని చూడ్డానికని వచ్చారట.
హ్మ్. హుహు. హ్మ్. హ్మ్. ఓకే.
వస్తే అదే మరి విధి వింత అంటే విధిరాత తప్పదు అంటారు కదండి.
అవును.
అది ఎవరికి ఎలా రాసిపెట్టి ఉంటే అలా జరుగుతుంది అంటారే, అది ఎవరికైనా ఒకటే. మహామహర్షులైనటువంటి వాళ్ళు, మహావేద విధి తెలిసినటువంటి వాళ్ళు, దేవతా స్వరూపులు అయినటువంటి ఆ మహర్షులు శ్రీకృష్ణ దర్శనార్థం ఇచ్చేసినప్పుడు ఈ అక్కడ ఉన్నటువంటి యదువంశంలో ఉండే యువకులకి ఒక వింత ఆలోచన పుట్టింది.
హ్మ్.
వినాశకాలే విపరీత బుద్ధి, వింత ఆలోచన పుట్టిందటండి.
అంతే.
వాళ్ళల్లో ఒకడికి, సాంబుడు అనేవాడికి, వాడి పేరు సాంబుడు, ఆ సాంబుడు అనేవాడికి ఆడవేషం వేసి కడుపు ఎత్తుగా చేసి గర్భవతిలాగా ఆయాసపడుతూ నడిపిస్తూ తీసుకెళ్ళి ఆ మహర్షుల దగ్గరికి తీసుకెళ్ళి దండాలు పెట్టి, వీడికి ఈమెకి ఎటువంటి సంతతి కలుగుతుంది, ఎవరు పుడతారు చెప్పండి అని మహర్షుల్ని అడిగారట.
హుహు. హుహు. హ్మ్. హ్మ్. ఓకే.
ఎంత దౌర్భాగ్యకర సన్నివేశం అంటే అది.
హ్మ్.
వాళ్ళు మామూలు మహర్షులు కారు, ఇప్పట్లాగా మేకప్ మహర్షులు కారు.
ఇప్పుడు అన్నీ పూసలన్నీ వేసుకుని ఉండే గురువులు, గురువేషంలో ఉన్న మహర్షులు కారు వాళ్ళు, నిజమైన మహర్షులు.
హ్మ్.
ఒకరు నారదుడు, ఒకరు విశ్వామిత్రుడు, సృష్టికి ప్రతిష్ఠ సృష్టి చేసినటువంటి విశ్వామిత్రుడు, కణ్వ మహర్షి, చాలా గొప్ప మహర్షులు వాళ్ళు.
హ్మ్.
వాళ్ళని వెళ్ళి వీళ్ళు పోయి పోయి అక్కడ అడిగారు. అడిగితే వాళ్ళు యథార్థం తెలుసుకోవడానికి ఎంతసేపు పడుతుంది?
అవును.
అర సెకండ్లో విషయం పోల్చుకున్నారు.
హుహు.
పోల్చుకుని తమని పరిహాసం చేసినందుకు గాను కోపోద్రిక్తులయ్యారు.
హ్మ్.
కోపోద్రిక్తులై మాతోనే పరిహాసాలు ఆడతారా, సరే వీడి కడుపున ముసలం పుడుతుంది, ముసలం పుడుతుంది, దాంతో మీ యదువంశం నశిస్తుంది అని శపించేశారు.
హ్మ్. హ్మ్. అయ్యో!
అది తెలుసుకున్న శ్రీకృష్ణుడు వెంటనే తెలిసింది శ్రీకృష్ణుడికి, ఓహో అయిపోయింది, ఇక నేను మాత్రం ఏం చేయగలుగుతాను అనుకున్నాడు ఆయన.
హ్మ్. హ్మ్.
అయితే వీళ్ళు ఆ విషయాన్ని అంతగా నమ్మలేదు.
హుహు.
కానీ వాళ్ళు వేషానికి వేసుకున్న ఆ గర్భం నిజమైపోయింది.
హ్మ్.
మహర్షుల మాట పొల్లుపోదుగా, నిజమైపోయింది.
అవును.
వాడు మోయడం మొదలెట్టాడు.
<chuckles>
తర్వాత ముసలం పుట్టింది. శ్రీకృష్ణుడి దగ్గరికి వెళ్ళారు వీళ్ళందరూ, ఈ కుర్రగాళ్ళు.
హ్మ్. హ్మ్.
శ్రీకృష్ణుడి దగ్గరికి వెళ్ళి ఇలా జరిగింది కృష్ణ, ఏం చేయమంటావు అంటే కర్మ అను కర్మానుభవం ఎలాంటి వారికైనా తప్పదు, చేసిన దానికి అనుభవించండి అని చెప్పాడు ఆయన.
హ్మ్. హ్మ్.
ఇంకేం చేస్తారు, నువ్వేమీ చేయలేవా కృష్ణ అంటే మహర్షుల శాపానికి ఎదురెళ్ళే అవసరం కానీ శక్తి కానీ రెండూ మనం చేయకూడదు, ఇది నా పని కాదు అనేసాడు ఆయన.
హ్మ్. హ్మ్.
ఇక యదువంశ నాశనం తప్పదు అని ఆయన నిర్ణయించుకున్నారు.
హ్మ్.
నిర్ణయించుకున్న తర్వాత వీళ్ళు ఏం చేశారు, అనుకున్న కార్యక్రమానికి అనుకున్నట్టుగానే ముసలం పుట్టింది.
హ్మ్.
ముసలం పుట్టిన తర్వాత ముసలం అంటే ఏమిటని డౌట్ వస్తుంది అందరికీ, ఒకంత బండరాయి.
హ్మ్.
ముసలం పుట్టింది, ఆ రాయి పుట్టింది. ఆ రాయి పుట్టిన తర్వాత ఏం చెయ్యాలి కృష్ణ, ఇదిగో రాయి పుట్టింది, ముసలం పుట్టింది అని చెప్పి చూపించారు కృష్ణుడికి.
హ్మ్.
చూపిస్తే ఆలోచించి, సరే ఓ పని చేయండి, ఆ రాయే కదా యదువంశ నాశనం, యదువంశాన్ని నిర్మూలించేది రాయే కదా, మహర్షుల శాపం పొల్లిపోదు, సరే మీరు అడుగుతున్నారు కాబట్టి చెబుతాను, ఆ రాయిని శుభ్రంగా అరగదీసి సముద్రంలో విసిరేయండి అన్నాడు ఆయన.
హ్మ్.
ద్వారక సముద్రంలో కదా ఉంది అన్న అంటే సరే అని చెప్పి వాళ్ళందరూ కలిపి ఆ రాయిని అరగదీయడం మొదలుపెట్టారు.
హ్మ్.
అరగదీయడం మొదలుపెట్టిన తర్వాత అందులో వాళ్ళల్లో వాళ్ళకి మానసికమైనటువంటి బ్యాలెన్స్ కోల్పోయి కలహించుకోవడం మొదలెట్టారు, కొట్టుకోవడం మొదలెట్టారు.
హ్మ్. అంటే అది అరగడీయడానికి.
అరగదీయడానికి కొట్టుకోవడం మొదలుపెట్టి వా దానితో అలా అరుగుతూ ఉండగా అరుగుతూ ఉండగా రాయి అరగడం ఏమిటండి, అది పరిస్థితి కాకపోతే దాంతో కొట్టుకుని చాలామంది చచ్చారు.
హ్మ్. హ్మ్. ఓహో!
చచ్చిన తర్వాత ఇంకా ఈ మాత్రం ములుకొండిపోయింది, ఇంత ఇంత ములుకొండిపోయింది, ఒకే మాత్రం ఈ మాత్రం ములుకొండిపోతే దాన్ని తీసుకెళ్ళి సముద్రంలోకి విసిరేశారు.
హుహు. హ్మ్. హుహు.
విసిరేసి వాళ్ళల్లో వాళ్ళు కొట్టుకుని చాలామంది చచ్చిపోయారు. చచ్చిపోయిన తర్వాత ఏమిటిది ములుకు సమస్య ఏమిటి? అప్పటికే బలరాముడు తపస్సు చేసుకోవటానికి వానప్రస్థం స్వీకరించి అరణ్యాలకు వెళ్ళిపోయాడు. వెళ్ళిపోయిన తర్వాత ఇంకేముంది, అక్కడ ద్వారకలో శ్రీకృష్ణుడు మాత్రమే తిరుగుతున్నాడు, ఇంకెవరు లేరు. యదువంశం చాలా వరకు క్లోజ్ అయిపోయింది, వాళ్ళు చేసుకుంటున్నారు. తర్వాత ఏమిటయిందో తెలియదు, అంతా కూడా నిశ్శబ్దత నిస్తబ్దత ఆవరించింది. ఆ తర్వాత కృష్ణుడు ఇంకా తన అవసరం లేదు అని నిర్ణయించుకున్నాడు. ఆయన నిర్ణయించుకుని ఇంకా లాభం లేదు, బలరాముడు కూడా వెళ్ళిపోయాడు. బలరాముడు కూడా దీనికి తపస్సు చేసుకోవడానికి వెళ్ళిపోయాడు. ఇంకా అంతఃపుర స్త్రీల భద్రత మిగిలింది, అంతఃపుర స్త్రీలు అష్టభార్యల భద్రత మిగిలింది. వాళ్ళను గురించి ఈ ఆయనేమో అర్జునుడికి కబురు పెట్టి అర్జునుడికి కబురు పెట్టి ఖచ్చితంగా వీళ్ళని దాటించి, సముద్రం దాటించి, అంటే ద్వారకను దాటించి సేఫెస్ట్ ప్లేసుల్లో పెట్టి ఉంచి వాళ్ళని సంరక్షించమన్న బాధ్యత అర్జునుడికి అప్పచెప్పి ఆయన అన్నీ ముగిస్తున్నాడు, ఒకటి ఒకటి, అంటే క్లోజింగ్ అనమాట అది ముగిస్తున్నాడు ఆయన. ముగిస్తూ కొంత సమయం అయిన తర్వాత తనకి సమయం ఆసన్నమవుతోంది, ఇంకా తన అవసరం లేదు అన్న నిర్ణయానికి వచ్చిన తర్వాత అలాగా ఏమన్నా అంటే ఆ ద్వారక ఒడ్డుకు వెళ్ళిపోయి ఒడ్డుకు వెళ్ళిపోయి ఒక చెట్ల గుబుర్లలో పడుకొని కాలు మీద కాలు వేసుకుని హాయిగా వేణువు ఊదుకుంటూ ఉన్నాడట. వేణువు ఊదుకుంటూ ఉండగా ఈ బొటనవేలు ఇలా ఇలా ఊపుతూ వేణు వేణు ఊదుకుంటున్నాడు, కాలు ఇలా ఊపుతూ. అందుకే కాళ్ళు ఊపకూడదంటారు. కాలు ఊపుతూ వేణు ఊదుకుంటున్నాడు శ్రీకృష్ణుడు. ఊదుకుంటూ ఉంటే బోయవాడు ఒకడు అలా వెళ్ళిపోతూ వెళ్ళిపోతూ ఉంటే వాడికి ఆ ముసలం యొక్క మొక్క దొరికింది. దాన్ని బాగా అరగదీసి బాణం కింద కట్టుకున్నాడు వాడు. కట్టుకుని అది బాగా కోసుగా ఉంది, దీంతో బ్రహ్మాండమైన లేడీని నేను వేటాడతాను అనుకుని చూస్తే మొక్కల్లో ఏదో కదులుతూ ఉంది. ఇలాగా కదులుతూ ఉంటే దాన్ని లేడనుకొని గురిపెట్టి కొట్టాడు. కొడితే ఆ ములుకే శ్రీకృష్ణుడి బొటనవేలులో నుంచి ముందుకొచ్చింది. దాంతో ఆయన ఆత్మ ఆ శరీరాన్ని, పరమాత్మ ఆ శరీరాన్ని విడిచిపెట్టి బయటకు వెళ్ళిపోయాడు. శ్రీకృష్ణ నిర్యాణం జరిగిపోయింది. శ్రీకృష్ణ నిర్యాణం జరగగానే తపస్సులో ఉన్న బలరాముడికి తెలిసిపోయింది. తెలిసిన తర్వాత ఇక శ్రీకృష్ణుడే లేని ద్వారక నాకెందుకు అని చెప్పేసి ఆయన తన శరీరాన్ని విడిచిపెట్టి ఆదిశేషువుగా మారి వైకుంఠానికి వెళ్ళిపోయాడు. ఆయన శరీరం విడిచిపెట్టేశాడు. ఇక వితిన్ the minutes వెంటనే ఆ సముద్రం పొంగి ద్వారక తన సముద్ర గర్భంలో కలిపేసుకుంది. ఇది ఈ రకంగా యదువంశము శ్రీకృష్ణ నిర్యాణము జరిగిందంటారు. కనుక ఏదైనా కానీ కాలాతీతంగా ఎప్పుడు జరగదు. అప్పటికే కలి ప్రభావం. అయితే ఎందుకు ఊరుకున్నాడు, అంత చూస్తూ కూడా ఎందుకు ఊరుకున్నాడు దేవదేవుడు అని అంటే, కలియుగం అప్పటికే ప్రవేశించేసింది, ఇంక మరి ఆయన లేడు, వెళ్ళిపోయాడు.
అయితే కలియుగంలో దేవుళ్ళ పాత్ర ఎంత? దేవుడు ఏం చేస్తారంటే సాక్షిభూతుడు మాత్రమే, చూస్తూ ఉంటాడు, ఏమీ చేయడు, చూస్తూ ఉంటాడు. దానికి సింబాలిక్గా ఆయన అలా చేశాడు, చేసి వెళ్ళిపోయాడు. ఈ విధంగా ముగిసిపోయినటువంటి ద్వారక చరిత్ర ఈరోజు మన ఆధునిక ప్రపంచానికి ఒక పెను సవాలుగా మారి కొత్త కొత్త మిస్టరీని, కొత్త కొత్త రహస్యాలని, కొత్త కొత్త విశేషాలని మనకి ఇస్తూ ఉంది. సముద్ర గర్భంలో ద్వారక ఎప్పుడు హాట్ టాపిక్ నిజానికి. అయితే ఆ ద్వారక మునిగిపోవడానికి వెనుకగల చరిత్ర ఇదేనండి. కనుక ఇంత విశేషమైనటువంటి మనుషులు, విశేషమైనటువంటి అవతార పురుషులు, ఇలాంటి విచిత్రాలను ముందే తెలుసుకోగలిగినటువంటి ఆ యొక్క జ్ఞాన సంపన్నులు నడిచిన నేల మీద మనం కూడా నడుస్తున్నందుకు, మనం కూడా అదే గాలిని పీలుస్తున్నందుకు మరింత మరింత సంతోషిస్తూ, మరింత గర్విస్తూ జై శ్రీకృష్ణ, జై హింద్.
చాలా బాగుందమ్మా. ఈ యదువంశం ఎలా అంతరించిపోయింది ఏంటి అని పుస్తకాల్లో చదివాము, మహా అయితే ఈ కార్టూన్స్లో చూస్తుంటాము. బట్ దాన్ని మాకు కళ్ళ కట్టినంతగా వివరించి చెప్పినందుకు thank you so much. ఇదండి ఇవాల్టి మన వీడియో. ఇక మరొక ఇంట్రెస్టింగ్ అంశంతో ప్రాచీన భారతానికి సంబంధించి మళ్ళీ మీ ముందుకు వస్తాం. అంతవరకు హిందూ ధర్మాన్ని మనం పరిరక్షించుకుందాం. ధర్మో రక్షతి రక్షితః.